మన వెనకాల మొత్తం 2300 బాతులు ఉన్నాయి. ఈ బాతులను పెంచే విధానం గురించి ఈరోజు పూర్తి స్థాయిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు Nalgonda జిల్లా మాడుగులపల్లి మండలంలోని గోపాలపురం గ్రామంలో ఉన్నాం. ఇక్కడ Malliah గారు మనతో పాటు ఉన్నారు. ప్రకాశం జిల్లా, Nellore జిల్లాల నుంచి చాలామంది ఇక్కడికి ఈ సీజన్లో అంటే వరి కోతలు కోస్తున్న సమయంలో చాలామంది బాతులను తోలుకొని వచ్చి వాటిని ఇక్కడ ఆహారం కోసం ఈ వరి చేలు కోసిన తర్వాత మిగిలిన ఆ కళ్ళాల్లో ఇట్లా తిప్పుతూ ఉన్నారు. సో వారితో మాట్లాడదాం. ఎన్నాళ్ళ పాటు ఈ బాతులను పెంచుతారు, ఇక్కడ కోతలు పూర్తయిన తర్వాత ఎక్కడెక్కడికి వీళ్ళు వెళ్తూ ఉంటారు, ఎన్ని రోజుల పాటు పెరిగితే ఎంత బరువు పెరుగుతాయి, ముందుగా పిల్లలను ఎక్కడ నుంచి తెస్తారు, వీటిని పెరిగిన తర్వాత ఎక్కడ అమ్ముతారు, సో వీటిని పెంచే క్రమంలో ఎదురవుతున్న ఇబ్బందులు ఏమిటి, వాళ్ళకి కలుగుతున్న లాభం ఏమిటి, వాళ్ళ పూర్తి స్థాయి అనుభవాన్ని అంతా కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం.
మీది ఎక్కడ, ఏ ఊరు మీది?
మాది బసరెడ్డిపాలెం, గుట్లూరు మండలం, Nellore డిస్ట్రిక్ట్.
ఉట్నూరు మండలం, ఇప్పుడు Nellore జిల్లా, కందుకూరు దగ్గరలో అని చెప్పారు కదా.
కందుక
గతంలో అయితే ప్రకాశం జిల్లాలో భాగంగా ఉండేవాళ్ళు. ఎన్నాళ్ళ నుంచి పెంచుతున్నారండి మీరు బాతుల్ని?
బాతుల్ని పెంచుతున్నామండి మేము చిన్నపిల్లగా మా నాన్నగారి నుంచి అందరూ ఇదే వ్యాపారం.
అంటే మీరు మొదటి నుంచి ఇదే పనిలో ఉన్నారు.
వ్యాపారం.
ఈ సమీపంగా సుమారు 200-300 మంది ఉన్నట్టున్నారుగా ఇప్పుడు?
ఉన్నారండి.
200-300 మంది ఉంటారా?
ఉంటారు.
అంటే మీ ఊర్లో ఎంతమంది ఉంటారు ఇట్లా బాతుల్ని తిరిగి పెంచుకునే వాళ్ళు?
మా ఊర్లో నలుగురు ఉన్నారు.
మీ ఊర్లో నలుగురు ఉన్నారు, మీ చుట్టుపక్కల పల్లెల్లో చాలామంది ఉంటారు. సో అట్లా ఇప్పుడు ఇక్కడ చాలా దూరం వచ్చారు.
ఉన్నారు.
Nalgonda జిల్లా అంటే ఇక్కడ నుంచి మీ ఊరు దాదాపు 250-300 కిలోమీటర్ల దూరం నుంచి ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చారు. మళ్ళీ ఇక్కడ వరి కోతలు పూర్తయిన తర్వాత ఎక్కడికి వెళ్తారు?
మళ్ళీ ఇంకో నెక్స్ట్ ఇంకో ఏరియాలో కోతలకు వస్తే అటు వెళ్తామండి.
ఎక్కడ వరి చేలు కోస్తూ ఉంటే అక్కడికి వెళ్తారు.
అంటే అక్కడికి
ఆహా, ఎందుకని వరి చేలు కోసిన తర్వాత ఆ కొయ్య కాళ్ళలో తిరుగుతాయా ఇవన్నీ కూడా?
ఆ ఒడ్లో మేస్తాయి, రాలిన ఒడ్లు మేస్తాయి కాబట్టి అవి మేస్తాయి.
రాలిన ఒడ్లు ఏవైతే ఉంటాయో అవి మేస్తాయి. ఓకే ఓకే, అందుకని ఎక్కడెక్కడైనా తిరుగుతుంటారు. అంటే ఎంత దూరం వెళ్తారు మీరు? ఇట్లా కరీంనగర్ అటువైపు కూడా వెళ్తారా?
ఇక్కడ కరీంనగర్ దాకా వెళ్తారు, ఇటు నా తమిళనాడు దాకా వెళ్తారు.
తమిళనాడు వరకు కూడా వెళ్తారు. ఒక్కోసారి అటువైపు కొన్నాళ్ళు, ఇటువైపు ఎటు సీజన్ ఉంటే అటు వెళ్ళిపోతూ ఉంటారు.
ఎటు సీజన్ అటు వెళ్తూ ఉంటారు.
ఓకే, ఇప్పుడు ఇక్కడ ఈ ప్రాంతానికి వచ్చారు. Nalgonda జిల్లాలో మనం ఉన్నాం, మాడుగులపల్లి మండలంలో ఉన్నాము. ఇక్కడ సుమారు ఎన్ని రోజులు ఉంటారు ఈ పరిసరాల్లో?
ఇక్కడే 2 నెలల దాకా ఉంటారు.
2 నెలల దాకా ఉంటారా? ఒకే చోట ఉంచుతారా? ఇప్పుడు ఇక్కడ చుట్టూ వల కట్టుకున్నారు కదా, ఇక్కడ ఉంచారు.
ఓకే, ఇక్కడ ఎన్ని రోజులు మేత ఉంటే అన్ని రోజులు ఉంచుకుంటారు.
ఈ ప్లేస్లోనే ఎన్నాళ్ళు ఉంచుతారు? మళ్ళీ మారుస్తారా పక్కకి?
మరి ఇక్కడే ఒకరోజు అంటే ఒకే ఇక్కడ మారుస్తాం.
ఏం మారు?
వర్షం వచ్చి నీళ్ళు నిలబడితే మారుస్తాం పక్క
ఆహా, దీంట్లో ఏమైనా నీళ్ళు నిల్చుంటే వాటికి ఉండడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి అప్పుడు మారుస్తారు ప్లేస్.
ప్లేస్ మారుస్తాం.
ఓకే ఓకే, మీరు మీ అంతటగా మీరుగా ఏమి దానా కానీ ఫుడ్ ఆహారం కానీ ఏమి ఇవ్వరా?
ఇస్తాం. మేత ఎక్కడ లేనప్పుడు ఎక్కడన్నా చెరువులోనో ఎక్కడ పెట్టి నూకలు ఒడ్లు
అప్పుడు మీరు ఇస్తారు.
అప్పుడు మేము ఇస్తాం.
ఎక్కడ వరి చేలు కోసినవి కానీ ఖాళీ భూములు కానీ ఏవి లేనప్పుడు మీరు ఇచ్చుకుంటారు దానా.
నేను
ఓకే ఓకే. ఎక్కడైనా బయట దొరికేలాగా ఉంటే మాత్రం అక్కడికే తీసుకెళ్తారు.
అక్కడికి తీసుకెళ్తాం.
ఓకే. సో మరి ఒక బాతు ఎన్నాళ్ళు పెంచుతారు? పిల్లని తీసుకొస్తారా, మీరే పిల్లలు చేయిస్తారా?
పిల్ల తెచ్చిన కాడి నుంచి 3 నెలలకి 5 నెలలకి గుడ్లకు వస్తుంది.
5 నెలలకి గుడ్లకు వస్తుంది. ఆహా, అంటే పిల్లలు మీరు తీసుకొస్తారా, మీ దగ్గరే పిల్లల్ని పొదిగించుకునే మిషన్లు ఏమైనా ఉంటాయా?
మా పక్క ఉన్నాయండి, మా ఏరియా ఉన్నాయి.
మీ ఊర్లో మీ సమీపంగా ఉంటాయి.
ఉన్నాయి.
ఆహా, వేరే వాళ్ళకు ఉంటాయి.
అక్కడ కొనుక్కొచ్చుకొని పెంచుకుంటాం.
పిల్లల్ని కొనుక్కొస్తారా మీరు? ఎంత పడుతుంది పిల్ల ఖరీదు?
పుట్టిన పిల్ల 20 రూపాయలు.
20 రూపాయలు. అంటే ఆ రోజు పుట్టిన పిల్ల అప్పుడే ఇస్తారు వెంటనే.
ఎంతంటే ఒక 5 రోజులు మేత వేసి ఇస్తారు వాళ్ళు.
వాళ్ళు 5 రోజులు పెంచి ఇస్తారా? 5 రోజులు పెంచిన పిల్ల ఖరీదు 20 రూపాయలు.
20 రూపాయలు.
ఆహా, ఒక పిల్ల ఖరీదు 20 రూపాయలు.
20 రూపాయలు.
ఓకే. సో 20 రూపాయలకు ఒక పిల్లని తీసుకొచ్చుకొని ఇంకా మీరు 5 నెలలు పెంచుతారా?
5 నెలలు పెంచాలి.
5 నెలలు పెంచి
అంటే ఒక 2 నెలలు దానా వేయాలి వాటికి.
2 నెలలు బయటికి తిప్పడానికి లేదు, చిన్నపిల్లలు కాబట్టి ఏమైనా ఇబ్బంది పడతాయి.
లేదు, వీటి అలాగే కొట్టారం వేసి దాంట్లో పెంచాలి.
ఆహా, గుడి నీడ మాదిరి ఏదైనా షెడ్ వేసుకొని దాంట్లో పెంచుకుంటారు. ఎన్ని తీసుకుంటారు తీసుకున్నప్పుడల్లా మీరు?
సంవత్సరం బట్టి తీసుకుంటారు. ఎవరి సంవత్సరం బట్టి మనిషి సంవత్సరం బట్టి రేటు ఉంటుంది కదా పెట్టుబడి.
సీజన్ బట్టి.
వాటికి 2 నెలలు మేపలంటే ఒక 5,000 పిల్లల మేపలంటే 2 లక్షలు అవుతాయి.
ఓహో, 5,000 పిల్లల్ని 2 నెలలు మేపాలంటేనే 2 లక్షల రూపాయలు ఖర్చు అవుద్ది.
పిల్లలు ఒక 50,000 అవుతాయి.
పిల్లలు 1000
5 2 50 లక్ష రూపాయలు అవుతాయి.
1,00,000 రూపాయలు అవుతాయి. 5,000 పిల్లలకి 20 రూపాయలు అంటే 1,00,000 రూపాయలు అవుతాయి.
లక్ష రూపాయలు అవుతాయి.
మళ్ళీ మేపడానికి 2 లక్షలు అవుతాయి, 3 లక్షలు అవుతాయి.
2 లక్షలు 3 లక్షలు అవుతాయి.
మన దగ్గర డబ్బులు ఉన్నదాన్ని బట్టి చేసుకుంటారు.
అలా మనిషి ఎవరి సంవత్సరం బట్టి వాళ్ళు పెంచుకుంటారు.
ఆహాహా. మీరు ఇప్పుడు ఎన్ని ఉన్నాయి మీ దగ్గర ఇవన్నీ?
ఈ 2300 తెచ్చానండి. అవి జబ్బు వచ్చి చచ్చిపోయినాయి. ఎన్ని ఉన్నాయి ఎన్ని చూడలేదు, ఇంకా లెక్క పెట్టలేదు.
ఆహా, లెక్క పెట్టుకోలేదు ఇంకా.
ఇంకా
సో కొన్ని జబ్బు చేస్తుంటాయి మధ్య మధ్యలో.
చేస్తాయి. మందులు వేసి సూదులు వేస్తారు,
జబ్బు చేయకుండా మందులు ఏమైనా ఇచ్చుకుంటారా? మీరే ఒక్కోటి పట్టుకొని మీరే వేసుకుంటారా?
వేసుకుంటారు.
ఆహాహా, ఓకే.
అలాగా
సూదులు వేసుకుంటారు, అయినా కూడా కొన్ని జబ్బు చేస్తూనే ఉంటాయి అప్పుడప్పుడు.
చేస్తాయి. ఒక్కోసారి జబ్బు వచ్చినప్పుడు మన కోళ్ళు ఫారాలకు వచ్చినట్టు వచ్చేది వీటికి కూడా.
కోళ్ళ ఫారాల్లో ఎట్లయితే ఈ బర్డ్ ఫ్లూ అని ఒకేసారి కుప్పలు కుప్పలుగా చనిపోతాయి, అట్లా వస్తుంటాయా?
వస్తాయి వీటికి కూడా.
అయ్యో అవును. అయితే ఇప్పుడు మీరు ఒకేసారి తెచ్చుకుంటారా బ్యాచ్ బ్యాచ్, కొన్ని చిన్నవి కొన్ని పెద్దవి ఇట్లా అలా ఉండదా?
లేదు, ఇలా ఉండదు.
ఆహా, ఒకేసారి ఓ 2,000 3,000 ఒకేసారి తెచ్చుకుంటారు.
పెంచుకునే వాళ్ళ కాడ ఉంటాయి కదా, వాళ్ళ కాడ కొనుక్కో వస్తారు.
వాళ్ళకాడే కొనుక్కొని వస్తారు. మరి అట్లా పెంచుకున్నారు 2 నెలలు మీరే 3 లక్షలు పెట్టి ఒక 5,000 పిల్లల్ని పెంచారు. పెంచిన తర్వాత ఆ 2 నెలల తర్వాత బయటికి తిప్పేస్తారు, ఇంకా
2 నెలల తర్వాత ఈ ఒడ్లు అలవాటు చేస్తే చాలానే మేసేస్తాయి. ఇంకా
చాలలోకి వచ్చేస్తాయి. వచ్చిన తర్వాత ఇంకా అప్పటి నుంచి చాలకి తిప్పితే మళ్ళీ 3 నెలలు ఖాళీగా తిప్పాల్సిందేనా? గుడ్లు ఏం పెట్టవా అప్పుడు?
గుడ్లు ఏం పెట్టవు. 3 నెలలు పెంచితేనే అప్పుడు పెద్ద అవుతాయి.
అప్పుడు పెద్ద అవుతాయి.
అప్పుడు పెద్ద అప్పుడు గుడ్లకు వస్తాయి.
అప్పుడు మన చేతుల్లో డబ్బులు అయితే ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు. బయట పొలాల్లో తిప్పితే కొద్దిగా ఖర్చు తగ్గుద్ది కదా.
మన ఖర్చు తగ్గిద్ది.
ఎంతమంది మనుషులు పనిచేస్తారు మరి 2,000 3,000 బాతులు పెంచాలంటే?
5,000 పెంచాలంటే ఐదుగురు నలుగురు కావాలి.
నలుగురు కావాలా? ఇప్పుడు మీరు ఇప్పుడు దాదాపు 2500 3000 ఉన్నాయి కదా సుమారుగా.
2,000 ఉన్నాయి.
2000 ఉన్నాయా? 2000 ఉన్నాయి కదా. ఇప్పుడు ఎంతమంది మనుషులు పనిచేస్తున్నారు ఈరోజు?
వీటికి ముగ్గురు పని చేస్తారు ఇప్పుడు.
ముగ్గురు పనిచేస్తారు. మీ ఇంట్లో వాళ్ళైనా బయట మనుషుల్ని ఎవరైనా పెట్టుకుంటారా?
ఎవరన్నా ఫ్యామిలీలు ఉంటారు, వాళ్ళ జీతం అలాంటి వాళ్ళు పెట్టుకుంటారు, లేదా సొంత మనుషులు సొంత మనుషులు చేసుకుంటారు.
ఎక్కడైనా వాళ్ళని? ఆహా, ఇంటి మనుషులు ఉంటేనే ఇంటి మనుషులు చేసుకుంటారు, లేదా బయట వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని పెట్టుకొని వాళ్ళతో చేయించుకుంటారు.
పెట్టు.
Okay okay. So ఇట్లా చేయిస్తున్నప్పుడు మరి 3 నెలల నుంచి గుడ్లు పెడతాయి అంటున్నారు కదా. ఇది ఫస్ట్ పిల్లల్ని 2 నెలలు పెంచాలి, తర్వాత పెద్ద అయ్యాక 3 నెలలు పెంచాలి, 5 నెలలు అయిపోయిన తర్వాత గుడ్లు పెడతాయి. రోజుకో గుడ్డు పెడుతుందా?
మేతను బట్టి పెడుతుంది, ఎన్ని రోజులు అంటే పెడుతుంది.
ఆహా, మంచి ఫుడ్ మంచి ఆహారం దొరికితేనేమో రోజుకో గుడ్డు పెట్టిద్ది, లేకపోతే సరైన ఫుడ్ దొరకకపోతే ఓ రోజు తప్పించి ఓ రోజు అట్లా పెడుతుందా?
తగ్గిపోతే మళ్ళీ ఆహారం దొరికి వాటి మేత దొరికిన దాకా పెట్టదు, గుడ్డు పెట్టదు.
పెట్టదు, అసలు పెట్టదు. ఓహోహో, మంచివి ఆహారం ఇస్తేనేమో గుడ్డు పెడుతుంది, మంచి ఆహారం లేకపోతే గుడ్డు లేదు, అది సరిగ్గా పెరగదు.
అది పెరిగిద్ది కానీ ఎంత పెరిగింది అంతే, ఎంతకంటే పెరగదు బాతు.
పెరగదు. ఇంతేనా? ఇదేనా సైజు?
5 అదే సైజు, అంతకంటే పెరగదు.
ఇదే సైజు. ఎంత ఉంటుంది బరువు ఒక్కోటి?
ఇప్పుడైతే ఒక కిలో ఉంటుంది, గుడ్లకు వస్తే ఒక పావు కిలో ఎక్స్ట్రా ఉంటుంది.
ఇప్పుడు ఇవి పెడుతున్నా, ఇవి పెట్టట్లేవా ఇంకా?
లేదు మందులు వేసాం కదా, మంచి జబ్బు వచ్చింది, మందులు ఇంజక్షన్లు వేసాం, ఆగిపోయినాయి.
ఆహాహా ఆహాహా, ఆగిపోయినాయి.
మళ్ళీ ఒక 10 రోజులు 15 రోజులు మేస్తే
మళ్ళీ 10-15 రోజులు మేస్తే పెడతాయి.
అప్పుడు వస్తాయి మళ్ళీ.
ఓకే, ఎంత పెరిగినా ఇదే బరువు, కేజీ కేజీన్నర అంతకు మించి పెరగదు.
అంతకంటే ఇంక అంతకు మించి పెరగదు.
మరి రోజు గుడ్లు పెడితే గుడ్లేనా మీకు ప్రధాన ఆదాయము, లేదా వీటిని పెరిగిన తర్వాత అమ్ముకోవడం ద్వారా డబ్బులు వస్తాయా? ఎట్లా?
ఈ పెద్ద బాతులు అయితే గుడ్ల వల్లే ఆదాయం, గుడ్లు పెడితే.
పెద్ద బాతులు అయితే గుడ్ల వల్లనే ఆదాయం.
పిల్లలు అయితే వాళ్ళు పెంచి 5 నెలల తర్వాత అమ్మేసుకుంటారు, వాళ్ళకి అలాగ ఆదాయం.
వాళ్ళకేమో పిల్లలు పెంచుకొని అమ్ముకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, ఏది 5 నెలల వరకు పెంచుకొని అమ్ముకునే వాళ్ళు. లేదు కొంతమంది పెద్ద బాతులు అయితేనేమో వాటి మీద గుడ్లు వస్తే వాటిని గుడ్లు తీసుకొని అమ్ముకుంటారు.
అమ్ముకుంటారు.
ఓకే, ఇప్పుడు మీరు గుడ్ల కోసమేనా వీటిని పెంచుతున్నది?
గుడ్ల కోసం.
ఇప్పుడు ఎన్నాళ్ళు ఇవి ఎన్నాళ్ళు అవుతుంది? వీటి వయసు ఎంత ఉంటుంది?
వయసు సంవత్సరం ఉంటుంది వయసు.
సంవత్సరం ఉంటుందా? ఆహా, ఇప్పుడు 5 నెలలకి గుడ్లు మొదలు పెడతాయి అన్నారు కదా, ఎన్నాళ్ళ పాటు గుడ్లు తీసుకోవచ్చు మంచి ఆహారం ఇస్తూ ఉంటే?
ఒక 3 సంవత్సరాలు 2 సంవత్సరాలు ఆహారం ఉంటే పెడతాయి. కానీ అన్ని మధ్యలో మధ్యలో మేత ఉన్నప్పుడే పెడతాయి, మేత లేనప్పుడు ఖాళీగా ఉంటాయి.
2 సంవత్సరాలు కూడా పెడతాయి. మేత లేనప్పుడు ఖాళీగా ఉంటాయి. మేత దొరికితే మాత్రం 2 సంవత్సరాల వరకైనా పెడతాయి, వాటి వయసు 2 సంవత్సరాలు వచ్చే వరకు కూడా. సో అట్లా గుడ్లు, ఒక గుడ్డు ఖరీదు మరి ఎక్కడ అమ్ముతారు మీరు?
ఇక్కడే వచ్చి కొనుక్కుంటారు. ఇక్కడ ఏరియాలో మిర్యాలగూడెం,
ఇక్కడ ఉన్నారు అంటే మీరు ఎక్కడికి వెళ్తుంటారో వాళ్ళకి గుడ్లు కొనే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది.
అక్కడ ఒక ఊరిలో మార్కెట్ పెడతారన్నమాట, ఒక ఊర్లో.
ఆహాహా,
ఇక్కడ సెంటర్ కదా, ఇక్కడ చుట్టుపక్కలకి మిర్యాలగూడెం
ఇక్కడ సెంటర్లో అంటే మిర్యాలగూడ పట్టణం నుంచి, సిటీ నుంచి ఎవరైనా వస్తారు ఇక్కడికి.
వీళ్ళంతా అక్కడికి ఎత్తుకెళ్తారు 3 రోజులకు 4 రోజులకు ఒకసారి.
మీ ఎవరైతే బాతులు పెంచుతున్నారో వాళ్ళే తీసుకెళ్ళాలి అక్కడికి.
అట్టపెట్టెలో ఎత్తుకెళ్ళాలి అక్కడికి.
ఆహాహా, పేపర్ బాక్సులు ఉన్నట్టున్నాయి కదా, కాటన్ అవి ట్రేలు, ఆ ట్రేలలోంచి తీసుకెళ్ళాలి.
అంటే
ఒక్కో ట్రేలో ఎన్ని పడతాయి మీకు?
తీసుకెళ్ళాలి. ఒక్కొక్క టైలో 240 పడతాయి.
ఆహా,
ఒక పెట్లో ఒక కేసు వచ్చి 30 గుడ్లే ఉంటాయి దేనికైనా.
ఒక పెట్టెలో 30 గుడ్లు. మామూలుగా కోడిగుడ్లు ఎట్లా పెడతారో అట్లే.
అలా
ఇవి ఎవరు కొంటారు అంటే మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారు? మళ్ళీ తినడానికి అమ్మడమేనా, తినడానికే వెళ్తాయా?
వాళ్ళు ఇక్కడికి తినటానికే వెళ్తాయి. వాళ్ళు చెబుతున్నారు, మనం చూడలేదు, తినటానికి వెళ్తాయి. కేరళ తింటాం, అన్నీ తింటాం బాగా.
ఇప్పుడు మీరు తిన్నారా ఎప్పుడైనా బాతుగుడ్డుని? కోడిగుడ్డుకు బాతుగుడ్డుకు తేడా ఏముంటుంది టేస్ట్లో కానీ ఎట్లా తినడానికి? అంటే మీరు కోడిగుడ్డు కూడా తిని చూసారుగా, ఏమంటుంది తేడా ఏముంటుంది?
తేడా ఏముంది, కోడిగుడ్డు మామూలుగా మెడిసిన్ ఒక ఫారంలో పెంచి పెంచుతారు. ఏముంది, చలాల్లో చిలకలు తిరిగి వస్తాయి.
బయట తిరిగి వస్తాయి.
ఏంటంటే ఈ పురుగులు తింటాయి చేలల్లో, ఏదో కప్పలు
అదేలే, ఈ గడ్డి గాదం ఏముంటే అవి దొరుకుతాయి, ఒడ్లు దొరుకుతాయి.
తింటాయి కానీ కొత్తగా తినేవాడికి నీసాసనగా ఉంటుంది
ఒడ్లు కొద్దిగా స్మెల్ కౌసు అన్నట్టుగా అనిపిస్తుంటుంది.
అనిపిస్తుంది. పాత వాళ్ళకైతే ఎప్పుడు తినేవాడికి ఏముండదు, కోడిగుడ్డు మీద ఇదే రుచిగా ఉంటుంది.
నీచు మాదిరి.
అలా కొత్త వాళ్ళకి అలవాటు పడ్డ వాళ్ళకి
అలవాటు అయిన తర్వాత ఇదే టేస్టీగా అనిపిస్తుంది మీరు తినడానికి.
అంటే
ఆహాహా, ఓకే ఓకే.
అది. కానీ ఎక్కువ తినరు, అయినా ఏదో వారానికి ఒకసారి రెండుసార్లు తింటారు.
వారానికి 1-2 సార్లు మాత్రమే.
ఇక్కడ మనం ఇక్కడ వాళ్ళు అది.
అదేలేండి. సో అట్లా మీరు తీసుకెళ్ళి అమ్ముతున్నారు కదా, నిన్న మొన్న లాస్ట్ పోయిన వారం కానీ అప్పుడు ఎప్పుడైనా అమ్మారా మీ దగ్గర? మీరు
లేదు, ఒక 10 రోజుల నుంచి లేవు, అవి ఆగిపోయినాయి.
10 రోజుల క్రితం ఏం ధర ఉంది ఒక్కో కోడిగుడ్డుకి?
అప్పుడు 4 రూపాయలు, 4 రూపాయలు
అదే బాతుగుడ్డుకి ఒకటి 4 రూపాయలు. ఎప్పుడు అదే రేటు ఉంటుందా? ఓసారి తగ్గుతుంది, ఓసారి పెరుగు?
తగ్గుద్ది పెరిగిద్ది.
ఆహాహా, ఓ 10.
ఒక్కోసారి 2 రూపాయలు ఉంటుంది, ఒక్కోసారి ఎండాకాలం రూపాయి ఉంటుంది.
ఓసారి తగ్గిద్ది, ఓసారి పెరిగిద్ది.
అది.
Okay okay. ఇప్పుడు మన దగ్గర 2000 గుడ్లు ఉన్నాయి, బాతులు ఉన్నాయి అనుకోండి. ఈ 2000 బాతుల్లోంచి ఒకవేళ ఇవి గుడ్లు పెడుతున్నాయి, ఇంకో 10 రోజులు పోయిన తర్వాత రోజుకి ఎన్ని గుడ్లు పెడతాయి సుమారుగా? 2000కి 2000 పెడతాయా? అన్ని పెట్టవా?
అన్నీ పెట్టవు.
అన్నీ పెట్టవు.
ఫస్ట్ స్టార్ట్ అయిన కాడి నుంచి ఒక 10 రోజులకి 1000 గుడ్లకి 1200 గుడ్లకి వచ్చి ఆగిపోతుంది, ఇంక అంతకంటే పెట్టవు.
ఆహాహా, 1000 1200 అంటే సగం వరకు పెడతాయి అంతే. ఓకే. ఇప్పుడు మన దగ్గర 5000 బాతులు పెంచుతూ ఉంటే 2500 అట్లా గుడ్లు వస్తాయి రోజుకి, ఏది పెడుతున్న సమయంలో మాత్రమే.
రోజుకు వస్తాయి. పెడతాం సార్, అవి రాదు.
మేత లేకపోతే అవి రావు. ఓకే. సో ఇట్లా పెంచుతున్నారు కదా, ఇవి మరి పెరిగిన తర్వాత 2 సంవత్సరాల తర్వాత వీటిని ఏం చేస్తారు మళ్ళీ బాతులు అన్నింటినీ?
ఈ కటింగ్కి వెళ్ళిపోతాయి మళ్ళీ.
కటింగ్కి వెళ్ళిపోతాయా? అప్పుడు ఎట్లా వెళ్తాయి ఒక్కోటి?
అప్పుడు 100 రూపాయలు, 150 రూపాయలు, ఒక్కోసారి సీజన్ ఉంటే 200 రూపాయలు కూడా వెళ్తాయి, డిమాండ్ ఉంటే వాటికి.
ఆహాహా, ఓకే. అట్లా కొనే వాళ్ళు ఉంటారా మళ్ళీ?
కొనేవాళ్ళు ఉంటారు.
అవి ఎక్కడ కొంటారు? ఎక్కడున్నారు వాళ్ళు?
వాళ్ళు ఇక్కడ వాళ్ళే తీసుకెళ్ళి కేరళ, మహారాష్ట్ర, ఒరిస్సా, మధ్యప్రదేశ్
ఆహా, ఎక్కడెక్కడైతే వాటిని తింటారో అక్కడికి ఆ ఏరియాలో వాళ్ళు సప్లై చేసుకుంటారు.
సప్లై చేసుకుంటారు.
సో మీకైతే గుడ్లు పెట్టినన్ని రోజులు వాటితో గుడ్ల మీద ఆదాయం వస్తుంది. గుడ్లు పెట్టడం అయిపోయిన తర్వాత ఒక్కో బాతుని 100 రూపాయలకి అట్లా ఇచ్చేస్తారు.
ఎలా మార్కెట్ వాళ్ళు ఎలా ఉంటే రేటు అలాగే ఇచ్చేస్తాం. ఒకసారి ఎత్తుకెళ్ళిపోతాం.
ఓకే సార్, ఎత్తుకెళ్ళిపోతారు. ఇప్పుడు ఎవరైనా కావాలని ఇప్పుడు మధ్యలో ఇప్పుడు ఇక్కడ మీరు మేపుకుంటున్నారు, ఇక్కడ దారిలో వెళ్ళే వాళ్ళు ఎవరైనా చూస్తారు కదా, మాకు కావాలి మేము తినడానికి ఉన్నామని ఎవరైనా వచ్చి అడిగారు అనుకోండి, అలాంటి వాళ్ళకి ఇస్తారా మీరు?
అవి ఇస్తే అలా ఇచ్చుకుంటూ పోతే అయిపోతాయి కదా.
ఆదాయం అంటే మీకు వచ్చే ఆదాయ మార్గం ఇదే కదా.
వాటిలో ఏదైనా పనికిరానిది ఏదో కుంటి బాతు ఉంటే అలాంటిది ఇష్టమే, కానీ మంచి బాతులు ఇవ్వరు.
మంచి బాతులు ఇవ్వరు. అదే
వాటిలో పోతులు ఎక్కువ ఉంటే మగ ఇస్తారు.
మగ ఆడ ఎన్ని ఉంటాయి ఇప్పుడు ఇందులో ఎట్లా తెలుస్తుంది మీకు? తెలుస్తుందా? వాటిని చూసే గుర్తుపడతారా?
గుర్తుపడతాం. వాటికి మగ 100, ఆడాటికి ఒక 5 ఉంటాయి.
అంతే.
100 ఆడబాతులు ఉన్నప్పుడు ఒక 5 మగ బాతులు ఉంటాయి. మళ్ళీ వీటిల్లో రకాలు ఉంటాయా?
రకాలంటే
అంటే ఇప్పుడు ఇది ఈ రకమైన బ్రీడ్ అని ఒకసారి ఒక రకం, ఇంకోసారి ఇంకో రకం అట్లా ఏమైనా వేస్తారా?
వీటిలో 2 రకాలు ఉన్నాయి బాతుల్లో. ఇవేమో కరెంటు బాతులు అంటారు వీటిని.
ఇప్పుడు ఇక్కడ కనపడేవన్నీ కరెంటు బాతులు అంటారు. ఇవి కాకుండా ఇంకేముంటాయి?
కేరళ పక్క కొలత బాతులు ఉంటాయి.
కొలత బాతులు అంటారు. ఆహాహా. మీ దగ్గర పెంచేవి ఆంధ్రాలోకి ఏమో కొలత బాతులు రావు అసలు.
ఇక్కడ ఈ మన ఏరియాలో ఆంధ్రాలో రావాయి
మన దగ్గర పెరిగేవన్నీ కూడా కరెంటు బాతులే.
కరెంటు బాతులు.
ఆహాహా. Okay okay.
అటుపక్క కొలత బాతులు ఉంటాయి. అవి ఇటు సైజు కూడా అవి ఒక్కొక్కటి 2 కిలోలు 3 కిలోలు ఉంటుంది.
కొద్ది ఇట్లా తిరగండి. అవి 2-3 కేజీల వరకు పెరుగుతాయా కొలత బాతులు అయితే?
పెరుగుతాయి పెరుగుతాయి.
అవి పెద్ద సైజు పెరుగుతాయి. ఇప్పుడు ఇవి మరి గుడ్లు ఏ సమయంలో పెడతాయి?
నైట్ పూట పెడతాయి.
నైట్ పూటే పెడతాయా? అదే ఉదయం అంతా మరి ఈ పొలాల్లో తిరుగుతుంటే అక్కడ ఏం పెట్టావు కదా, ఎక్కడ ఏం పెట్టావు, నైట్ ఇక్కడ పెట్టుకున్నాను.
అక్కడేం పెట్టవు, నైట్ దీంట్లోనే పెడతాయి.
ఇప్పుడు మళ్ళీ ఉదయాన్న తీసి ఇవన్నీ ఏరుకుంటారా మీరు?
ఏరుకుంటాం.
ఆహా. ఉదయం ఎన్ని గంటలకు తీస్తారు మామూలుగా రోజు?
అవి 4 గంటలకి 5 గంటలకు తీసేస్తాం.
4 గంటలకి 5 గంటలకి. ఓకే. సో ఇట్లా తిరిగి వస్తున్నప్పుడు మరి చాలా దూరం మీరు ఇట్లా రోడ్ల పొంట చిలకల్లో ఇట్లా కొట్టుకుపోతుంటారు కదా, ఇవేమి దారి తప్పిపోవా? అన్నీ ఒకేసారి వచ్చేస్తాయా బాగానే?
అది మనం జాగ్రత్తగా ఉంటే వస్తాయి.
మనం ముందు ఒకరు వెనకొకరు ఉండి మధ్యలో ఒకరు ఉండి చూసుకోవాలి.
అది జాగ్రత్త లేకుండా చాలా పోయినప్పుడు ఏదో అకస్మాత్తుగా చెట్టు కింద పొట్టు కింద చూడకుంటే కొన్ని వెళ్ళిపోతాయి అలా.
మళ్ళీ మీరు వంట ఇవన్నీ ఇక్కడే చేసుకుంటారా?
ఇక్కడే చేసుకుంటాం.
ఇప్పుడు అంటే ఎక్కడ ఉంటారో అక్కడే ఒక తాత్కాలికంగా చేసుకుంటారా?
అక్కడ కొట్ట
ఆహాహా. ఇక్కడ నెల రోజులు ఉంటే నెల రోజులు ఇక్కడే ఇట్లా ఇక్కడే వంట చేసుకుంటారు.
అక్కడ వేసుకుని అక్కడే చేసు.
ఇవేనా ఎగ్స్కి సంబంధించిన ట్రేలు?
అయ్యాయి
ఆహాహా. ఓకే. సో అట్లా ఇక్కడ అంటే ఎక్కడ ఉంటే అక్కడ వంట చేసుకోవాలి, అక్కడే తినాలి, అక్కడే ఉండాలి,
అక్కడే ఉండాలి. వర్షం వచ్చినా ఏమొచ్చినా ఇంక అక్కడే ఉండాలి. వాటిని వదిలిపెట్టిపోయేదానికి కుదరదు.
ఇక్కడే ఉండాలి. అదే అదే అదే. ఇప్పుడు ఒక్కొక్క దానికి ఫస్ట్ 20 రూపాయలు పెట్టారు, తర్వాత 40 రూపాయలు పెట్టారు, ఇన్నాళ్ళు పెంచుకుంటున్నారు అంటే
40 రూపాయలు కాదు, 5 నెలలు గుడ్లకు వచ్చినాక వాటిని మా డిమాండ్ బట్టి ఒక్కోసారి 200 ఉంటుంది, ఒక్కోసారి 300 ఉంటుంది, ఒక్కోసారి 100 ఉంటుంది.
ఆహా, ఒకదాని ఖరీదు.
అది డిమాండ్ వాటిని రేట్లు
అంటే ఒక్కోసారి మీరు డైరెక్ట్గా 5 నెలలు పెరిగింది కూడా తెచ్చుకుంటారా?
అలాగే తెచ్చుకుంటాం, పిల్లలు పెంచుకోం.
పిల్లల్ని ఏం పెంచుకోరు మీరు. కొంతమంది ఏమో అట్లా పెంచుకునే వాళ్ళు పెంచుకుంటారు, మీరు డైరెక్ట్ 5 నెలలు పెరిగిన తర్వాతే తెచ్చుకుంటారు. అంటే డిమాండ్ సీజన్ బట్టి ఎక్కడ బాతులు తక్కువ ఉన్నాయనుకోండి రేట్ ఎక్కువ పడిద్ది,
రేటు ఎక్కువ, బాతులు ఎక్కువ ఉంటే రేటు తక్కువ ఉంటుంది.
తక్కువ ధరలో దొరుకుతుంది. ఓకే ఓకే. ఎట్లా ఉంది మరి మీరు చిన్నప్పటి నుంచి చేస్తున్నాం అంటున్నారు కదా, ఇంత కష్టం చేస్తే ప్రతి సంవత్సరము పర్లేదు, ఆదాయం బాగానే ఉందా?
ఆదాయం అంటే మార్కెట్ రేటు ఉంటే గుడ్లకి ఆదాయం ఉంటుంది, రేటు లేనప్పుడు నష్టంగా ఉంటుంది.
రేట్ అంటే అత్యధికంగా ఎంత రేటుకి అమ్ముతారు?
అత్యధిక 5 రూపాయలు 4 రూపాయలకి అమ్మితే రేటు దాని దాని ఉంటుంది.
పర్లేదు.
ఒక్కోసారి రూపాయి, రూపాయిన్నర, 2 రూపాయలకి వెళ్ళిపోద్ది.
రూపాయిన్నర 2 రూపాయలు కూడా పడిపోద్దా అంత దారుణంగా?
ఈ తినేదంతా కలకత్తా కేరళలో తింటారు బాతుగుడ్డు, ఎక్కడ తినరు.
ఆహాహా.
ఇంకా ఆ కలకత్తాలో కాదంటే అక్కడ ఒక్కోసారి ఇదే బయట కోళ్ళకి కేరళలోనే
కలకత్తాలో, కేరళలోనా? ఆహా, బయట ఇక్కడ మన సైడ్ అయితే ఆంధ్ర కానీ తెలంగాణలో కానీ ఇక్కడ ఎక్కడ తినరు కదా అసలు.
ఎక్కడ అందరూ ఎక్కడ తినరు తినరు. ఎన్ని గుడ్లన్నీ బాతుకు ఎక్కడ ఉన్న బాతు గుడ్లు మొత్తం అక్కడికే ఎక్స్పోర్ట్ వెళ్ళేది.
ఆహాహా.
కలకత్తా, కేరళ వెళ్తాయి, ఎక్కడికి వెళ్ళదు.
ఓకే ఓకే. సో అక్కడ డిమాండ్ ఉన్నప్పుడు రేట్ ఎక్కువ వస్తుంది.
అక్కడ ఒక్కోసారి మనం వచ్చింది మన కోళ్ళకి బయటపోయి అలాంటి వచ్చినప్పుడు అక్కడ కూడా ఆపేశారు,
తీసుకెళ్ళ గుడ్లను అప్పుడు ధర పడిపోయింది పూర్తిగా.
తీసుకెళ్ళలేదు, ఎక్స్పోర్ట్ ఆగిపోయింది, పూర్తిగా పడిపోయింది. ఒక్కోసారి అక్కడ ఏరియాలో అక్కడ ఉంటాయి బాతులు, అక్కడ ఎక్కువ గుడ్లకు వస్తే అక్కడ రేటు పడిపోద్ది, తీసుకుంటే తక్కువ కడతారు.
అదే అదే అదే
అలాంటప్పుడు ఆదాయం ఏముంటుంది, రేటు ఉన్నప్పుడు ఆదాయం ఉంటుంది, రేటు లేనప్పుడు ఆదాయం తగ్గిపోద్ది, నష్టంగా వస్తుంది ఒక్కోసారి.
అదే అదే అదే. ఓకే, అదేలేండి. సో అట్లా మీకు డిమాండ్ ఉన్నప్పుడేమో పర్లేదు, మంచి ఆదాయమే వస్తుంది. డిమాండ్ లేనప్పుడు అలా అవుద్ది. ఇప్పుడు మరి ఇక్కడ ఇప్పుడు రైతు పొలంలో ఉంచారు కదా, వీళ్ళకి మీరు ఏమైనా డబ్బులు ఇస్తారా, లేదు వాళ్ళు మీకు ఏమైనా డబ్బులు ఇస్తారా? ఈ పెంటకి
ఏమి ఇచ్చి మేము వాళ్ళకేమి, వాళ్ళు మాకేమి
ఏమన్నా వాళ్ళతో చెప్పి ఓ మాట చెప్పుకొని మీ పొలంలో కట్టేసుకుంటామని చెప్పి ఉంచుకోవడం అంతే.
వేసుకోవటం అంతే.
సో ఇక్కడ ఈ పెంట దీని మీద ఇంకా వేరే ఆదాయం ఏం రాదా ఇప్పుడు ఇక్కడ?
ఏది రాదు, ఇంకేం రాదు, ఏం రాదు.
మంచిదేనా ఇప్పుడు ఈ బాతులు ఇక్కడ ఉన్నాయి కదా, బాతుల ఎరువు ఇక్కడ అంతా పడిపోయింది కదా, ఈ పొలానికి మంచిదేనా ఇట్లా?
మంచిదే ఎరువు, బర్రెలు ఎరువు కంటే ఇదే మంచిది. బాగా పైరు బాగా అయిద్ది, పంట బాగా వస్తుంది.
బర్ల. ఆహాహా. అట్లా మా దాంట్లో పెట్టండి, మా దాంట్లో పెట్టండి అని అడిగే వాళ్ళు ఉంటారా?
అడుగు ఎవరు కొన్ని ఏరియాలు అడతారు, కొన్ని ఏరియాలు అడిగితే కొన్ని ఏరియాలు ఎక్కడ రోడ్లు పెంటేసుకుంటాం కదా పొలాలు లేకుండా, మేము వెళ్ళిపోయిన తర్వాత అంతా పోగు చేసి ఎత్తుకెళ్ళి పొలాల్లో చల్లుకుంటారు.
కొన్ని ఏరియాలు అడుగుతారా? అట్లా చల్లుకునే వాళ్ళు కూడా ఉంటారు.
ఉన్నారు.
ఓకే. ఇవి తిరగడానికి మరి నీళ్లు ఉండాలా? ప్రతి చోట నీళ్లు అట్లా ఏమైనా ఉండాలా?
నీళ్ళు ఉండాలి, నీళ్ళు ఉండాలి,
రోజుకి ఒకసారైనా నీళ్ళలోకి పంపించాలా వాటిని?
రోజుగా 24 గంటలు నీళ్ళలోనే ఉండాలి అవి.
24 గంటలు నీళ్ళలోనే ఉండాలా? మరి ఇప్పుడు నీళ్ళలో లేవు ఇక్కడ దగ్గరలో?
ఇప్పుడు కాదు, 8 గంటలు దాటితే నీళ్ళలో ఉండాలి పగులు, ఉదయం.
రాత్రా? ఉదయం ఉదయం. ఆహాహా.
సాయంత్రం 5 గంటల నుంచి వచ్చేస్తాయి,
ఓకే, ఇప్పుడు తీసుకెళ్తారు ఇంకా ఉదయం తీసుకెళ్ళి నీళ్ళలో ఉన్న చోట ఉంటే కాసేపు నీళ్ళలో ఉంటాయి, కాసేపు పొలంలో మేస్తాయి, మళ్ళీ కాసేపు నీళ్ళలోకి వెళ్తాయి.
తీసుకెళ్ళిపోతాయి. మేస్తాయి.
ఓకే, నీళ్ళు లేకుండా ఉంటే కాస్త ఇబ్బంది.
అవి ఒక్క 10 నిమిషాలు ఉన్నా ఇలా ఎండకి అన్నీ అలా అలా నోరు తెరిచేసి అడ్డం పడిపోతాయి, ఇంకా లేట్ అయిపోయింది.
నోర్లు తెరుస్తున్నాయి. ఇప్పుడు లేట్ అవుతుంది కదా, సరే త్వరగా తీసుకెళ్దాం. మీతో పాటు మేము కూడా కొద్ది దూరం వస్తాం.
సరే, Right, right.
రైట్ అండి, thank you. ఇది Malliah గారు చెప్తా ఉన్నది. వీళ్ళు చిన్నప్పటి నుంచి, అంటే పూర్వం వీళ్ళ నాన్నగారు ఇదే బాతుల్ని పెంచి ఆదాయం పొందేవారు. ఇప్పుడు వారు కూడా ఈ బాతుల్ని పెంచి ఆదాయం పొందుతున్నారని చెప్తా ఉన్నారు. ప్రకాశం జిల్లా గతంలో, ఇప్పుడు Nellore జిల్లా పరిధిలో ఉంది. కందుకూరు సమీపంగా ఉన్నటువంటి చిన్న పల్లె మాది అని చెప్తున్నారు. ఆ చుట్టుపక్కల గ్రామాల్లో చాలామంది ఈ విధంగా బాతులను పెంచుకొని జీవనాధారం సాగిస్తున్నారు. వీళ్ళు ప్రస్తుతం మనం చెప్పుకున్నాం కదా, Nalgonda జిల్లా మిర్యాలగూడ, ఇక్కడ హాలియా సమీప ప్రాంతాల్లో చాలామంది ఇక్కడికి వచ్చి ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ వరి కోతలు జరుగుతున్నాయి కాబట్టి కోసిన వరి చేలల్లో, వరి కొయ్యల్లో రాలిన వడ్లను తినడానికి ఈ బాతులన్నింటినీ కొట్టుకెళ్తూ ఉంటారు. సో రాత్రి అంతా కూడా ఒక చోట కట్టేసుకుంటారు, ఇట్లా చుట్టూ వల కట్టుకొని. ఉదయం కాగానే ఉదయం 7-8 గంటలకి వీళ్ళు బయటికి వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోయి మళ్ళీ సాయంత్రం వరకు చీకటి అయ్యే వరకు కూడా అక్కడ తిప్పుకొని వస్తారు. రాత్రి ఇక్కడ ఉంచుకుంటారు. ఇక్కడ రాత్రి ఇక్కడ ఉంచినప్పుడు ఇవన్నీ కూడా గుడ్లు పెట్టే సమయంలో గుడ్లు పెడతాయి. ఉదయాన్నే వీళ్ళు ఒక ముగ్గురు నలుగురు మనుషులు ఉండి ఆ గుడ్లన్నీ కూడా కలెక్ట్ చేసుకుంటారు. సమీపంగా ఉన్న పట్టణానికి తీసుకెళ్ళి అక్కడ వాటిని బాతు గుడ్లను కొనుగోలు చేసే వాళ్ళు వ్యాపారస్తులు ఉంటారు అని చెప్తున్నారు. వాళ్ళకి ఇస్తామని అంటున్నారు. సో ఇట్లా బాతులను పెంచుతూ బాతు గుడ్లను తీసుకొని వాటిని అమ్మడం ద్వారా కొంత ఆదాయం పొందుతున్నారు. అయితే ఈ బాతు గుడ్లను పొందడానికి వీళ్ళు ముందుగా పిల్లను తీసుకొచ్చి 5 నెలల పాటు పెంచాల్సి ఉంటుంది అని అంటున్నారు. పిల్ల ఖరీదు తీసుకుంటే 20 రూపాయలు ఉంటుంది. 2 నెలల పాటు ఎక్కడ బయట తిప్పడానికి వీల్లేదు. నీడ వేసుకొని, అంటే ఒక చిన్న షెడ్ వేసుకొని దాంట్లోనే పెంచాల్సి ఉంటుంది. దానికోసం 2 నెలలను పెంచడానికి ఒక్కొక్క పిల్లకు సుమారు 40 రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే 5,000 కోడి పిల్లలు బాతు పిల్లలు 5,000 బాతు పిల్లలు తెచ్చుకున్నట్లయితే పిల్లలకు 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది. మేత కోసం 2 నెలల పాటు పెంచడానికి 2 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ తర్వాత మరొక 3 నెలలు ఇట్లా ఎక్కడ ఆహారం దొరికితే అక్కడ తిప్పుకుంటూ వెళ్ళిపోతామని చెప్తున్నారు. వీళ్ళు దాదాపు 300 కిలోమీటర్ల దూరం, వారి ఊరు నుంచి 300 కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి వచ్చి ఇక్కడ పెంచుతున్నారు. ఇంకా 300-400 కిలోమీటర్ల దూరం కూడా అవసరమైతే ప్రయాణం చేస్తాము అని చెప్తున్నారు. ఇప్పుడు Nalgonda జిల్లాలో ఉన్నారు. అవసరమైతే ఖమ్మం, కరీంనగర్, వరంగల్ ఇట్లా అనేక ప్రాంతాలకు వెళ్తూ ఉంటాము. కిందికి వెళ్తే Nellore ఏ కాదు, చెన్నై, తమిళనాడులో అనేక ప్రాంతాలకు కూడా వెళ్తూ ఉంటాము. అంటే ఒక్కో ప్రాంతంలో ఒక్కో సమయంలో ఈ వరి కోతలు జరుగుతుంటాయి కాబట్టి అక్కడికి వెళ్తుంటాము అని చెప్తున్నారు. సో ఇట్లా 5 నెలలు పెంచిన తర్వాత బాతులు గుడ్లు పెట్టడం మొదలవుతాయి. 2 సంవత్సరాల వరకు గుడ్లు పెడతాయి. కానీ రోజు గుడ్డు పెట్టదు. ఎందుకు అంటే వాటికి సరైన మేత ఆహారం దొరికినప్పుడు మాత్రమే గుడ్లు పెడతాయి. సరైన ఆహారం దొరకనప్పుడు గుడ్లు పెట్టవు అని చెప్తున్నారు. సో అట్లా గుడ్లు పెట్టినప్పుడు వాటిని తీసుకుంటాం. ఒక్కోసారి ధర 4 రూపాయలు, 5 రూపాయలు వెళ్తుంది ఒక్కొక్క బాతు గుడ్డు ధర. కానీ కొన్నిసార్లు మాత్రం 1 రూపాయి, 2 రూపాయలకు కూడా పడిపోతుంది అని చెప్తున్నారు. సో అలాంటప్పుడు పెద్దగా లాభం రాదు, ఇబ్బంది పడాల్సి వస్తుంది అని చెప్తున్నారు. పర్లేదు, 4 రూపాయలు, 5 రూపాయలు వెళ్ళినప్పుడు మాత్రం పర్వాలేదు, ఆదాయం వస్తుంది అని చెప్తున్నారు. సో ఇట్లా ఈ బాతులను పెంచితే 2 సంవత్సరాల తర్వాత ఈ బాతులు గుడ్లు పెట్టడం ఆపేస్తాయి. అప్పుడు వాటిని మాంసం కోసం ఇచ్చేస్తారనమాట. అంటే అది అప్పుడు ధర తగ్గిపోతుంది పూర్తిగా, 100 రూపాయలకు అట్లా ఇవ్వాల్సి వస్తుందని అంటున్నారు. కొంతమంది ఈ బాతులను పెంచే వాళ్ళు మాత్రం ఏం చేస్తారంటే 5 నెలల పాటు వేరే వాళ్ళు పెంచిన బాతుల్ని కొనుగోలు చేస్తూ ఉంటారు. సో వాటికి బాగా డిమాండ్ ఉంటేనేమో 200 రూపాయలు, 300 రూపాయలకు ఒక బాతును కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఒకవేళ వాటికి డిమాండ్ లేకపోయి ఉంటే, ఆ సమయంలో అన్ని చోట్ల బాతులు ఎక్కువ సంఖ్యలో అందుబాటులో ఉంటే మాత్రం 100 రూపాయలకు కూడా కొన్నిసార్లు దొరుకుతాయి అనేది వారు చెప్తున్నారు. సో ఇట్లా పెంచుతున్న క్రమంలో అనేక కష్ట నష్టాలు కూడా ఉంటాయి. అవి ఏంటి అంటే ఎక్కడెక్కడో ఊరు కాని ఊర్లో వచ్చి ఈ పొలాల్లో చిన్న గుడిసె వేసుకొని ఇట్లా పెంచుకోవాల్సి ఉంటుంది, కష్టపడాల్సి ఉంటుంది, ఇక్కడే వంట చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కరెంటు సౌకర్యం కానీ నీటి సౌకర్యం కానీ ఏవి ఉండవు. ఎక్కడి నుంచో దూరం నుంచి తెచ్చుకొని వంట చేసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటుగా వీటిని పొద్దస్తమానం ఈ పొలాల్లో తిప్పుతూ ఉండాలి. రాత్రంతా కూడా ఇక్కడ వీటికి కాపలాగా ఉండాలి. వర్షం పడినా ఇక్కడ మళ్ళీ వీటి ప్లేస్ మార్చాలి. ఇక్కడ ఈ ప్లేస్ ఎక్కడైతే ఉందో వీళ్ళని ఒప్పించుకొని ఇక్కడ ఒక చిన్న అడ్డా మాదిరిగా ఏర్పాటు చేసుకోవాలి. మళ్ళీ కొద్ది రోజులకి మళ్ళీ ఒక చోటికి మార్చుకోవాలి. ఇవన్నీ చాలా కష్టాలు ఉంటాయి. అయితే ఇది వీటితో పాటుగా బాతులకి కొన్నిసార్లు జబ్బులు చేస్తూ ఉంటాయి. కొన్ని చోట్ల నీరు పడకపోవచ్చు, వాతావరణం పడకపోవచ్చు, రకరకాల మార్పులు ఏవైనా జరుగుతూ ఉంటాయి కాబట్టి వాటికి జబ్బు చేస్తుంది, అంటే రోగాలు వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు పెద్ద సంఖ్యలో చనిపోతుంటాయని చెప్పారు. వీళ్ళకి ఇప్పుడు 2000 వరకు ఉన్నాయి. మొత్తం ఎన్ని తెచ్చుకున్నారు మీరు మొదట్లో?
మొదట్లో 2300 తెచ్చుకున్నాం.
2300 తెచ్చుకున్నారంట. ఇప్పుడైతే కొన్ని తగ్గాయి ఈ మధ్యకాలంలో జబ్బు చేసి ఆరోగ్యం బాగాలేక. అయితే ఎన్ని ఉన్నాయి అనే విషయం అయితే ఇంకా వారికి పూర్తి స్థాయిలో లెక్క పెట్టుకోలేదు.
కొద్ది రోజులు గడిచిన తర్వాత లెక్క పెట్టుకుంటాం అనేది వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఇప్పుడు గుడ్లు కూడా పెట్టడం లేదు వీళ్ళ దగ్గర ఉన్న బాతులు. ఎందుకు అని అంటే ఇప్పుడు మేత సరిగ్గా దొరకడం లేదని అంటున్నారు, అంతేనా? జబ్బు చేశాయి కాబట్టి వాటికి కొన్ని రకాల మెడిసిన్స్ ఇచ్చుకున్నాము, ప్లస్ మేత కూడా సరిగ్గా లేదు, అందుకని గుడ్లు పెట్టడం లేదు. కొద్ది రోజులు మళ్ళీ ఒక 10-15 రోజుల తర్వాత స్టార్ట్ అవుతాయి.
స్టార్ట్.
10-15 రోజుల తర్వాత మళ్ళీ గుడ్లు స్టార్ట్ అవుతాయి అనేది Malliah గారు చెప్తున్న దాన్ని బట్టి మనకు తెలుస్తుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.